Telangana రైతన్నలందరికీ నమస్కారం. Welcome back to BVG updates YouTube channel. Telangana ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కారు మనకి రాష్ట్ర రైతన్నలకి బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అంటే మనకి డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకి రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు చాలామందికి అయితే జమ కాలేదు. సో జమ కాని వారందరికీ ఈ rythubarosa డబ్బుల విషయంపై కీలకమైన అప్డేట్స్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు అర్హులై ఉన్నప్పటికీ కూడా సాగులో ఉన్నటువంటి రైతన్నులు ఎవరైతే ఉన్నారో చాలామందికి rythubarosa డబ్బులు అనేది ఇంకానైతే ఖాతాలోనైతే జమ కాలేదు. సో అటువంటి వారందరూ చాలామంది ఇక అనుమానాలు అనేది వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకి మార్చి 31 లోపే 5 ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తామని చెప్పి ఇక ఏప్రిల్ చివరి వారం మనకైతే ఏప్రిల్ ముగియడానికి వస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు rythubarosa డబ్బులు ఇంకానైతే ఖాతాలోనైతే జమ చేయడం లేదు. ఇక ఈ latest news అప్డేట్స్ ప్రకారం ఈ rythubarosa డబ్బులు మనకి రాబోతున్న రోజులలో మనకి ముఖ్యంగా ఈరోజు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు జమ చేయాల్సిందిగా అంటే జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మనకి ముఖ్యంగా ఈ జిల్లాల లిస్ట్ అనేది విడుదల అయిందా లేదంటే మనకి rythubarosa డబ్బులు అసలు పంపిణీ చేస్తారా లేదా అన్నదానిపై ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీడియా అధికారులతో తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడిన కీలకమైన అప్డేట్స్ అనేది మన దగ్గర ఉండడం అయితే జరిగింది. సో ఇక వాటికి సంబంధించిన కీలకమైన పూర్తి అప్డేట్ వివరాలు మీకైతే అందిస్తాను. మనకి ముఖ్యంగా ఏదైతే సాగులో ఉన్నప్పటికీ కూడా అర్హులై ఉన్నప్పటికీ కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అందాల్సిన తెలంగాణ రాష్ట్ర రైతన్నలు మనకి ఎకరానికి 3,000 2,000 డబ్బులు కూడా ఇంకా చాలామందికి అయితే ఖాతాలోనైతే జమ కావడం అయితే జరిగింది. సో ఇక సర్వే నంబర్లు మనకి బ్లాక్ చేయడం ద్వారా చాలామందికి అర్హులై ఉన్నప్పటికీ కూడా 2 ఎకరాల లోపున్న రైతులకు కూడా ఈ rythubarosa డబ్బులు అనేది ఇంకానైతే ఖాతాలోనైతే జమ కాలేదు. సో వీళ్ళందరూ ఏం చేయాలి, మీ rythubarosa డబ్బులు మీ ఖాతాలో పడాలంటే కీలకమైన అప్డేట్ చేసుకుంటేనే మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. సో అప్డేట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తూ కూడా ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి మీ బంధుమిత్రులకు ఈ వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా మీరైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కీలకమైన అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఒక మంచి సందేశం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వానాకాలం వస్తున్నప్పటికీ ఎండాకాలం కూడా ఉన్నప్పటికీ మనకి ఏదైతే ఈదురు గాలులతో వానలు పడడం ద్వారా చాలామందికి అయితే పంట నష్టం అయితే జరిగింది. సో అటువంటి వారందరికీ మనకి rythubarosa కింద ఏదైతే డబ్బులు ఇస్తున్నారో ఆ పంట పెట్టుబడి నష్టం కింద ఆ డబ్బులు కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఈ rythubarosaకు సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలలో మనకి జనవరి 27వ తారీఖు నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. 31వ తారీఖు లోపు అన్ని జిల్లాలలో అన్ని రైతన్నల ఖాతాలలో అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఇప్పటి వరకు ఇచ్చిన హామీని నెరవేర్చుకోలేదని అయితే చాలామంది రైతన్నలు మనకి అనుమానాలు, ఆవేదన వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారంటే మనకి ఏదైతే నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, మంచిర్యాల, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, ములుగు ఇటువంటి జిల్లాల వారీగా మనకి ఆదిలాబాద్ వంటి జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఇప్పటివరకు డబ్బులు పడలేదో మనకి ఈ రోజు నుంచి వేగంగా ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా అధికారిక ప్రకటన అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.